Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా నూట నాలుగవ కీర్తన ముప్పై నాలుగవ వచనాన్ని చూసుకుందాం. నేను యెహోవా యందు సంతోషించెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ కీర్తనకారుడు నేను దేవుని యందు ఆనందిస్తాను, దేవుని యందు సంతోషిస్తాను అని అంటా ఉన్నాడు. లోకంలో మనము సంతోషించే సంతోషము కొద్దిసేపే, శ్రమ కలిగినప్పుడు మళ్ళీ దుఃఖిస్తా ఉంటాం. అయితే దేవుని అందలి సంతోషము, ఈ యొక్క ఆనందము మనము శ్రమల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, సంతోషకరమైన పరిస్థితుల్లో ఉన్నా ఈ సంతోషం ఎప్పుడు మనల్ని విడిచిపోదు కదండి. అందుకనే మనము అన్ని సమయాల్లో దేవుని యందు ఆనందించే వ్యక్తులుగా ఉండాలి, దేవుని మహిమపరిచే వ్యక్తులుగా ఉండాలి. ఇక్కడ కీర్తనను మనం చూసుకున్నట్లయితే, ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా ఉండునుగాక. నేను దేవుని గురించి ధ్యానిస్తా ఉన్నాను, ఆ మహోన్నతుని గురించి తలంచుతా ఉన్నాను. ఈ తలంపులన్నీ కూడా ఆయనకు ఇంపుగా ఉండునుగాక. నా తలంపులన్నిటినీ, నా ధ్యానమును ఆయన అంగీకరించునుగాక. నేను దేవుని యందు సంతోషిస్తాను. ఆమేన్, హల్లెలూయా. మన మనస్సులో కలిగే తలంపులను బట్టి కొన్నిసార్లు మనం నిరుత్సాహపడతాము. మన మనస్సులో కలిగే ఆలోచనలు బట్టి మనం కొన్నిసార్లు ప్రోత్సహింపబడతా ఉంటాం. కొంతమంది ఎప్పుడు కూడా ఊహాలోకాల్లో జీవిస్తూ ఉంటారు, నిజమైన వాస్తవాలను గ్రహించకుండా. అయితే దేవుని గురించిన ధ్యానము, బైబుల్ గురించిన ధ్యానము, దేవుని కార్యములను గురించిన ధ్యానము మన హృదయంలో సంతోషాన్ని, ధైర్యాన్ని పుట్టిస్తుంది అని నేను చెప్పగలను. నా ప్రాణము యెహోవాను సన్నుతించుము. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు. నీ మహాత్యమును ప్రభావమును ధరించున్నాము. వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. జలములలో ఆయన తన గదుల దూతలను వేసి ఉన్నాడు. మేఘములను తనకు వాహనముగా చేసుకుని ఉన్నాడు. గాలి రెక్కల మీద గగనము చేయుచున్నాడు. వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, కీర్తనకారుని యొక్క ధ్యానం చూసినారండి. దేవుని యొక్క మహత్యాన్ని ధ్యానిస్తున్నాడు. దేవుడు ఏ విధంగా పనిచేస్తాడు, ఏ విధంగా ప్రత్యక్షమవుతాడు, తన దూతల్ని ఏ విధంగా వాడతాడు అన్న విషయాలను ధ్యానిస్తూ స్తుతిస్తూ దేవునిలో ఆనందిస్తున్నాడు. ఇట్టి సంతోషం మనం కూడా కలిగి ఉండాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీవు మహాత్యం గల దేవుడవు, గొప్ప దేవుడవు, భూమికి పునాదులు వేసిన దేవుడవు. అయ్యా, నిన్ను గురించి మేము ధ్యానిస్తున్నాము. మా హృదయంలో గొప్ప సంతోషము, సమాధానము, ధైర్యమును ఉంచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.